Hi friends, welcome to Voice of Godavari. ఈ రోజైతే మేము అబుదాబిలో ఉన్న అల్ నహ్యాన్ పార్క్ వచ్చామండి. ఇది వచ్చేసి అల్ నహ్యాన్లో ఉన్నది. ఈ పార్క్ ఏంటంటే పబ్లిక్ పార్క్ అనమాట. 24 అవర్స్ ఓపెన్లో ఉంటుంది. సో ఇక్కడ అన్ని ఏజ్ గ్రూపుల వాళ్ళకి సూట్ అయ్యే ప్లే జోన్స్ అయితే ఉన్నాయండి. అలానే walking tracks, cycling tracks, jumping మొత్తం అన్నీ ఉన్నాయి. సో ఇవన్నీ ఎక్స్ప్లోర్ చేద్దాం రండి. ఇది చూడండి, టన్నెల్ స్లైడ్ అన్నమాట. పెద్ద స్లైడ్ ఉంది, చిన్నదే ఉన్నది. బాగుంది కదా, చాలా హైట్ గా ఉన్నది. పిల్లలకు బాగా నచ్చుతుందండి ఈ స్లైడ్ అయితేని. అలానే ఇదంతా వాకింగ్ సైకిల్ ట్రాక్స్ అన్నమాట. వాకింగ్ చేసుకోవచ్చు. వేప చెట్లు అయితే మంచిగా ఉన్నాయండి ఇక్కడ. అలానే చూడండి చూడండి భలే డిఫరెంట్ గా ఉంది కదా కూర్చోవడానికి. ఇవన్నీ రెస్ట్ ఏరియాస్ అండి. సర్కిల్ ఇదంతా ఏంటంటే కిడ్స్ ప్లే జోన్ అండి. చూడండి, పెద్ద రాక్స్ లాగా క్లైంబింగ్ అన్నీ ఉన్నాయి ఇందులోని. ఇది మొత్తం 2 to 6 అలానే 6 to 12 years age వరకు కూడా సూట్ అవుతాయి యాక్టివిటీస్ అన్నమాట ఇవన్నీని. ఇక్కడ చూడండి, స్లైడ్స్ కూడా పెట్టారు, డిఫరెంట్ గా ఉన్నది కదా. అలానే అక్కడ ఏదో స్విమ్మింగ్ పూల్ లో ఉన్నది, అందులో శాండ్ ఉందన్నమాట ఆడుకోవడానికి పిల్లలకి. అది డిఫరెంట్ గా అనిపించింది. ఏదో కొండ లోపల నుంచి టన్నెల్లోంచి వెళ్ళినట్టు పెట్టారు ఇక్కడ, అది కూడా డిఫరెంట్ గా ఉంది. అలానే స్వింగ్స్ కూడా ఉన్నాయండి, డిఫరెంట్ గా ఉన్నాయి, చెట్లు కేసి ఉన్నాయి స్వింగ్స్ కూడాని. పిల్లలకు ఆడుకోవడానికి ఫౌంటైన్స్ కూడా ఉన్నాయి అన్నమాట. మంచిగా పిల్లలు అందులోకి దిగి ఆడుకోవచ్చు వాటర్ తోని. కలర్ఫుల్ గా పెట్టాడు. ఇది అసలు చూడడానికి పబ్లిక్ పార్క్ లాగా అనిపించదు, ఏదో పేడ్ పార్క్ లాగా అనిపిస్తుంది అనమాట. అంత బాగుంది. చూడండి, వాటర్ ఏదో లేక్ వెళ్తున్నట్టు పెట్టాడు. మధ్య మధ్యలో స్టోన్స్ లా కూడా సెటప్ పెట్టాడు అనమాట. చూడండి, అది అలా తిప్పుతుంటే వాటర్ వస్తా ఉన్నాయి. ఇక్కడ రెస్ట్ రూమ్స్ కూడా ఉన్నాయండి. అదంతా ఏంటంటే ఫుట్బాల్ కోర్ట్ అన్నమాట, ఫుట్బాల్ ఆడడానికి. ఇది వచ్చేసి స్కేటింగ్ ఏరియా అన్నమాట, స్కేటింగ్ చేసుకోవడానికి. వావ్ కృతిక్, భలే జంప్ చేస్తున్నావు, జంప్.
Small kids. అలా ఒక్కొక్క దాని నుంచి కనెక్షన్ ఉందన్నమాట.
ఉయ్యాలని పేరు ఎత్తాను అంతే, మా వాడు చూడండి పరిగెట్టుకుని వచ్చేస్తున్నాడు. సైకిల్ ఎక్కించుకోలేకపోయినా కానీ ఎక్కించి మరీ వచ్చేస్తున్నాడు. అరే జాగ్రత్త, నాన్నకి ఇచ్చేయి, నువ్వు వచ్చేరా.
నువ్వు తీసుకునే రోజు ఇస్తామేటి, అన్ని ఇస్తామేటి, అన్నీ తీసుకో.
ఆడు చూడండి ఉయ్యాలు చూసేసరికి ఉయ్యాలంటే ఎంత ఇష్టమోనండి మా వాడికి.
దా.
సీసం చెట్లండి, సీసందకాయలు కూడా ఉన్నాయి
దా, ఇదిగో ఉయ్యాలెక్కు.
పండిపోయి.
కృతిక్.
Wow
hello
wow Kriti.
Kritik, wow.
ఇదేంటి మా ఆయన సెల్ఫీ స్టిక్ తెచ్చాడు, నాకు తెలియకుండానే ఓపెన్ చేస్తున్నాడు. ఫోన్ నా దగ్గర ఉంది, అది ఓపెన్ చేస్తున్నావేంటి? ఇదేంటి అంత పొడుగు ఓపెన్ చేశాడు? ఆహా చూడండి ఎంత తెలివో, గడలా యూజ్ చేస్తున్నాడు ఆ సెల్ఫీ స్టిక్ని. ఎంతకెళ్ళి కోసుకుంటున్నాడు అందంగానే. అబ్బా భలే ఉంది,
ఓకే.
ఊడింది. ఇప్పుడు సెల్ఫీ స్టిక్ ఇరిగిపోద్దాం సేహంతకే కోసం, చూసుకో.
పట్టుకో పట్టుకో.
నీట్గా సెహంతకాయలు కోసాడు. మా వాడేమో నా మీద కూర్చుని ఉయ్యాల్లో అందంగా స్నాక్స్ ఎంజాయ్ చేస్తున్నాడు. నీకు కావాలమ్మా? నాన్న కోసేసుకుంటున్నాడా? ఏడి నాన్న? ఈ చెట్టు అయిపోయిందంట, ఆ చెట్టు కాడికి వెళ్ళాడు నాన్న.
మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం subscribe to Voice of Godavari. Thanks for watching.
Down.